మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. 2026 సంవత్సరం లోనికి ప్రవేశించబోతున్న మనము దేవుడు హెచ్చరిక చేస్తున్న మాట, దేవుడు హెచ్చరిక చేస్తున్న మాట మీరేం చదవద్దు, నేనే చెప్తాను. ప్రకటన గ్రంథం 3:8, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడూ వేయనేరడు. దేనికి తీశాడు తలుపు? యేసు ప్రభువుని లోపలికి రమ్మని పిలవటానికి. ఎంతమంది పిలుస్తారో ఈ 2026 సంవత్సరం అంటున్నాడు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, తీశాడు, దానిని ఎవడు వేయనేరడు. తలుపు ఎప్పుడు తీసే ఉంటుంది మీకోసం, రండి అని దేవుడు పిలుస్తాడు. 2026 సంవత్సరం అనే తలుపు ప్రభు మరొక 2-3 రోజుల్లో మన కొరకు తెరవబోతున్నాడు. మనం మరికొద్ది గంటలలో లేదా కొన్ని రోజులలో నూతన సంవత్సరంలోనికి ప్రయాణం చేస్తాం. దేవుడు నూతన సంవత్సరంలో అనేక నూతన తలంపులు మనకి ఇవ్వాలని ఆశపడాలి మనం. ఏది 2025లో చేయలేనటువంటి అందులో చేయగలగటానికి, ముఖ్యంగా రక్షణ, ముఖ్యంగా మారు మనసు, ముఖ్యంగా బాప్తిజం, ముఖ్యంగా దేవుళ్ళు నడవటం. 2025వ సంవత్సరంలో సాతానుడు మన జీవితంలో అనేకమైన విషయాల్లో తలుపులు మూసేశాడు, బంధించాడు. అంటే రక్షణ లేకుండా చేశాడు మీ కుటుంబంలో, అంతే కదా. రక్షణ పొందలేదంటే 2025 సంవత్సరంలో మూసేశాడు తలుపులు, వీళ్ళు రారు అని. తలుపులు మరి ఇనుప గడియలు ప్రభు ఈ సంవత్సరం పగలగొట్టి నూతన ద్వారములు నీకు తీయబోతున్నాడు. యెషయా గ్రంథం 45:2లో, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. చెప్తున్నాడు దేవుడు, పగలగొడతానండి రండి. సాతాను వేసినటువంటి గడులు, ఆ యొక్క తాళాలు పగలగొడుతున్నాను, 2026 సంవత్సరంలో నేను ప్రవేశించబోతున్నావు రండి. కారణం, ప్రతి తలుపు యొక్క తాళపు చెవులు ఆయన దగ్గర ఉన్నాయి.
కాబట్టి తలుపులు తీయుటకును వేయుటకును ఆయన సర్వాధికారి. ప్రభు 2026 సంవత్సరంలో నీ కొరకు తెరవనున్నటువంటి కొన్ని తలుపులను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ సంవత్సరం మనము విశ్వాసపు ద్వారంలో ప్రవేశించాలి. 2026లో విశ్వాసపు ద్వారంలో ప్రవేశించాలి. అపోస్తల కార్య గ్రంథం 14:27లో వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయ్యుండి చేసిన కార్యములన్నీ అన్ని జనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించిరి. ఏమేం చేశాడని చెప్పుకున్నారంట. పౌలు మొదటి సువార్త దండయాత్రలో ప్రభు అనేక పట్టణాల్లో ప్రభు అనేకులను విశ్వాస తలుపులు తీశాడు. ప్రియులారా, అంతియోకయ, ఈకొనియా, దెర్బే మొదలగు ప్రాంతాలలో తలుపులు తెరవబడ్డాయి. సువార్త చెప్తే తెరవబడ్డాయి తలుపులు. అపోస్తల కార్య గ్రంథం 14వ అధ్యాయం 19వ వచనం నుండి 24వ వచనం దాకా పిసిదియా దేశమంతటా వారికి దేవుడు తలుపులు తీశాడు. మరి మన కొరకు కూడా ప్రభు విశ్వాసపు తలుపులు తెరవబడినాయి. రెండవది ప్రార్థనా తలుపు. ఈ 25వ సంవత్సరంలో ఎన్ని గృహాల్లో మీలో ప్రార్థనా తలుపులు మూశారు? పేతురు కొరకు సంఘస్థులు చేసిన ప్రార్థనకి దేవుడు అద్భుతమైన సమాధానము వారు తలుపు తీసిన తర్వాత చూడగలిగారు అని అపోస్తల గారి గ్రంథం 12వ అధ్యాయం 16వ వచనంలో, పేతురు ఇంకనూ తట్టుచుండినందున వారు తలుపు తీసి అతనిని చూసి విభ్రాంతి నొందిరి. వారు హృదయపూర్వకంగా ప్రార్థన చేశారు. కానీ దేవుని యొక్క ప్రేమలో తలుపు కొడతా ఉంటే ఎవరో అనుకుంటున్నారు. తీసి చూస్తే పేతురు. ప్రార్థనా ఫలితం, విశ్వాసంలో ప్రార్థన చేశారు, ఆసక్తితో చేశారు, ఫలితాన్ని చూశారు. అల్ప విశ్వాసం ఉండకూడదు. వాళ్ళ ప్రార్థనకి దేవుడు జవాబు ఇచ్చాడు. నిజదేవునికి ప్రార్థన చేసిన వారందరికీ ఇది మరి ఎంతో ప్రోత్సాహకరంగా కనపడుతుంది. దానియేలు కూడా ముమ్మారు కిటికీ తెరిచి ప్రార్థన చేసేవాడు, పరాయి దేశంలో ఉన్నా కూడా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం, ఇట్టి శాసనము సంతకము చేయబడిందని దానియేలు తెలుసుకొనినను ఇతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళలోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. కష్టాల్లో ఉన్నా సరే ప్రార్థన ఆగలా. నువ్వంటే నాకు రోగం వచ్చిందండి, నేను నిన్న రాత్రికాలం నాకు బాగాలేదు, ఏందో శ్వాసే ఆగిపోయినట్టు అనిపించింది నాకైతే.
అందరు బాగా నిద్రపోతా ఉన్నారు. 2:30 అవుతుంది. లేచితే దేవుడు అంటున్నాడు, కాసేపు ప్రార్థన చేయరాదా అన్నాడు. సరే అని ప్రార్థన చేసి 3:30 దరిదాపు 4 అవుతుంది పడుకున్నాను. హాయిగా నిద్ర పట్టింది. మాట రాత్రి తెల్లారి 8 గంటల పడుకున్నాను. దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయనే చెప్తాడు, ప్రార్థన చేసుకో, బైబిల్ చదువుకో, నాతో మాట్లాడతాడు. అలాగే 2025వ సంవత్సరంలో చాలామంది జీవితాల్లో ప్రార్థనా తలుపులు మూయబడ్డాయి. కాబట్టి కనీసం 2026లో అయిన ప్రార్థనా తలుపులు మరోసారి తెరుచుకోవాలని ప్రార్థన చేయండి. నిలువెచ్చని స్థితిలో మనం ఉండకూడదు. 2026లో నిలువెచ్చని స్థితి వద్దు. లవోదికీయ సంఘము ప్రభువుతో సహవాసం చేయకుండా ప్రభువును బయట ఉంచింది. అది కూడా సంఘమే. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము. మూసేశారు వాళ్ళు తలుపు. కానీ దేవుడు అంటున్నాడు, తలుపు తీయిస్తే వస్తా నేను. ఏమండి, సహవాసపు తలుపు మూసేశారు వాళ్ళు. ఆయన తలుపు తట్టవలసి వచ్చిందండి. మళ్ళా నీకు చెప్పాల్సి వచ్చింది, నేను ప్రార్థన చేసుకోండి, మందిరం మానేయొద్దు, పాపం ఒప్పుకోండి అని మళ్ళా చెప్పాల్సి వస్తా ఉంది. దేవుని యొక్క ప్రేమలో ఫోన్లు ఆపేసుకోవడం అనేది నేర్చుకోవాలి. దేవుడికి ఇవ్వలేవు నువ్వు సమయం. నీ బతుకంతా ఏంటంటే లోకం, లోకమే. అరే ఫోన్ ఎందుకు మనకి ఈ సమయంలో, ప్రభుతో గడుపుదాం కాసేపన్నా. ఈరోజంతా నువ్వు ఫోన్ లేకుండా ఉండగలిగితే గొప్పే. వద్దు నాకు ఫోన్, ప్రార్థనలో ఉంటా నేను. ఉండలేవు నువ్వు, లోకం ఎక్కువ నీకు. అందుకే ప్రార్థన పగటిపోయింది, రాత్రికి వచ్చింది. దేవుని యొక్క ప్రేమలో రక్షణ ద్వారం తెరవాలి. రక్షణ ద్వారం క్రీస్తే. క్రీస్తు ద్వారా ఎవరైనా లోపలికి వస్తే అతని రక్షణ లభిస్తుంది. అతడు లోపలికి వస్తూ బయటికి వెళుతూ మేత కొనుక్కుంటాడు. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయం 9వ వచనం, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. మేత మేస్తావు ఆయన ద్వారంలో ప్రవేశిస్తే. 2026 సంవత్సరంలోనైనా రక్షణ ద్వారం మీ కుటుంబాల్లో తెరవబడునుగాక. ప్రవేశించాలని తీర్మానం చేసుకోండి. రక్షణ తలుపులు నీ కొరకే తీయబడి ఉన్నాయి ప్రియులారా. లోపలికి వస్తే ఆయన నీ యొక్క శరీరానికి, మనసుకు, ఆత్మకు కూడా అద్భుతమైనటువంటి రక్షణ ఇవ్వగలిగిన దేవుడు.
అయితే శక్తివంతమైన సువార్త ద్వారా రక్షణ వస్తుంది. సరదా సువార్త కాదు. సరదా సువార్త చేయకూడదు. తర్వాత పరిచర్య తలుపులు అంటే నువ్వు దేవుణ్ణి ఎరిగిన తర్వాత కొంతమందికైనా దేవుడి మాటలు చెప్పి సాక్ష్యం చెప్పి నడిపించటాన్ని పరిచర్య అంటాం. లేదా మందిర పనులు, సేవకుడికి సహాయంగా ఉంటాం, ఇవన్నీ మందిరపు పరిచర్య తలుపులు. క్రీస్తు కొరకు పరిచర్య చేసే తలుపు ప్రభు తెరిచాడు. దాన్ని మీరు మూసేసుకున్నావేమో నాకు తెలియదు. యోబు గ్రంథం 31:32లో పరదేశిని వీధిలో ఉండనీక నా ఇంటి వీధి తలుపులు తెరిచి తిని కదా. పరదేశిని బయట పెట్టలా, నా తలుపులు తెరిచాను, రాయా లోపలికని. దేవుని యొక్క ప్రేమలో సువార్త ప్రభు తన ఇంటిలోనికి ఆహ్వానించి పరిచర్య చేసింది. ఎవరు? మార్త. మార్త ఇంట్లోకి తీసుకొచ్చుకొని పరిచర్య చేసింది. తనకి ఇంటిలోనికి ఆహ్వానించింది, తలుపులు తెరిచి పరిచర్య చేసింది. అబ్రహాము తన ఇంటి గుడారపు ద్వారము యొద్ద కూర్చొని ప్రభువును ఆహ్వానించి విందు పరిచర్య చేసి ఆశీర్వదించబడ్డాడు. దేవదూతలు వచ్చారు, ఇంటికి తీసుకెళ్ళాడు, మంచిగా భోజనం పెట్టాడు, ఆశీర్వదించబడ్డాడు. ఆదికాండం 18:1. మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూరవనంలో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారంలో కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను అని రాశారు. నీ కొరకు దీవెన తలుపులు కూడా తెరవబడినాయి. 2026 సంవత్సరంలో ఉన్న దీవెనలు నీకు రావాలి. మనం ప్రభువుకి ఇవ్వడానికి కానుకలు తలుపు తెరిస్తే ప్రభు మన కొరకు దీవెనల తలుపులు రాబోయే సంవత్సరంలో తెరవటానికి సిద్ధంగా ఉంటాడు. మలాకీ గ్రంథం 3:10 నా మందిరంలో ఆహారం ఉండినట్లు 10వ భాగం అంతయు మీరు నా మందిరంలో నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. గుప్పిలిప్పటం నేర్చుకోవాలి, బిగేయకూడదు. మన సంఘంలో బిగేసేవాళ్ళు ఉన్నారు, కానుకలు కూడా ఇవ్వని వాళ్ళు ఉన్నారు. నేనేమంటలేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ బ్రతుకులు వాళ్ళ ఇష్టం. మనం ప్రభువుకి ఇచ్చేదానికంటే నూతన సంవత్సరంలో ప్రభు మనకిచ్చేటువంటి దీవెన మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటిదాకా ఇవ్వలేదు, మరి వచ్చే సంవత్సరంలో దేవుడు ఇస్తాడా? లూకా సువార్త 6:38, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారినట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీరు మరలా కొలవబడుదురని చెప్పాను. నువ్వు కొలవట్లేదు దేవుణ్ణి.
బిగబడుతున్నావు. బిగబట్టినాడు ఎవడు? వర్ధిల్లడని రాసింది బైబిల్లో. వెదజల్లి విస్తరించబడ్డారని రాసింది. ఆధ్యాత్మికంగా సిద్ధమయ్యి ఉండాలి ప్రియులారా. నిజమైన క్రైస్తవ జీవితంలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు మనం కలిగి ఉండాలి. అంటే క్రీస్తు ఆత్మ లేకుండా క్రైస్తవ జీవితం గడపాలని ప్రయత్నించటం బుద్ధి తక్కువ పని పిల్ల. అందుకే బుద్ధి లేని కన్యకలు విడవబడ్డారు, వారి కొరకు నరకం కాచుకుని ఉంటుంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 11 నుంచి 13 వచనాలు. అంతటా తలుపు వేయబడింది. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అతడు మిమ్మల్ని నేను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, ఆ దినమైనను నేను గడి అయినను మీకు తెలియదు, కనుక మెలకువగా ఉండండి. రాకడ తలుపులు తీసి ఉన్నాయి, ప్రవేశించడానికి సిద్ధంగా ఉండాలి. పరమగీతం 5వ అధ్యాయం 6వ వచనం, నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయాను. లేట్ చేసావు నువ్వు, తలుపు తీయడానికి లేట్ అయింది, వెళ్ళిపోయాడంట. యెషయా గ్రంథము 22:22లో నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచేదను, అతడు తీయగా ఎవడనో మూయజాలడు, అతడు మూయగా ఎవడనో తీయజాలడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, సమయం దాటక ముందే ద్వారంలో ప్రవేశించాలి, లేదా తీయబడిన తలుపు ఏమవుతుంది? మూసేస్తాడు, వేయబడుతుంది. అలా వేయబడకుండా ఉండాలంటే వేగిరపడాలి. అప్పుడు ఎవరునూ ద్వారంలోనికి ప్రవేశించలేరు. ఇక నోవహు ఓడ తలుపు మూసిన తర్వాత ఎవరు రాలేకపోయారు. ఇక పిలిచాడు, వాళ్ళు రాలేదు, ఎగతాళి చేశారు అతను. ప్రళయం వచ్చింది, ఇంకెవరు రాలేదు, మూసేశాడు. దేవుని యొక్క ప్రేమలో ఆదికాండం 7:16లో ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం సమస్త శరీరంలో మగదియు ఆడదియు ప్రవేశించినప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. ఆదికాండం 7:21లో అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. ఒక్కడు కూడా బతకలే. ద్వారం తెరవబడినప్పుడేమో ఎగతాళి చేశారు, మూసేసిన తర్వాత వాళ్ళు ఏడుస్తున్నారు. ఆ శిక్ష మనకు రాకుండా ముందే ప్రభు మన కొరకు తెరిచిన ద్వారంలో ప్రవేశించి ఆయనే ద్వారమై ఉన్నాడు. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయం 9వ వచనం, నేనే ద్వారమును, నేనే ద్వారమును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి 2026 సంవత్సరంలో మన కొరకు తీయబడిన ఈ 7 తలుపులు అనగా ద్వారం అనబడినటువంటి యేసుతో ప్రవేశించి ప్రభువును గొప్పగా మహిమపరిచేటువంటి భాగ్యం మన దేవుడైనటువంటి యేసు ప్రభువారు ఆత్మ ద్వారా సమృద్ధిగా నీకు అనుగ్రహించునుగాక. అలాంటి దీవెనతో నీవు నింపబడదు గాక. మోకరించండి, ప్రార్థన.